మీరు ఈ వార్త విని ఉంటారు. యూకే కన్సర్వేటివ్లు చాలా మార్పులు చేస్తున్నారు. కానీ ఈ మార్పులు పార్టీ భవిష్యత్తుకు నిజంగా ఏం సూచిస్తున్నాయి? కన్సర్వేటివ్ నాయకురాలు కెమి బాడెనోచ్ భారీ ఎన్నికల ఓటమి తర్వాత కేవలం ఒక సంవత్సరంలోపే ఒక పెద్ద షాడో క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణను ప్రకటించారు. సర్ జేమ్స్ క్లెవర్లీ షాడో హౌసింగ్ సెక్రటరీగా తిరిగి వచ్చారు మరియు స్టువర్ట్ ఆండ్రూ షాడో హెల్త్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించారు. కెవిన్ హోలీ రాకే పార్టీ చైర్గా, జూలియా లోపెజ్ సైన్స్ కోసం వంటి కీలక పాత్రలలో కొత్త ముఖాలు ఉన్నాయి. కానీ పార్టీ ఇంకా కష్టపడుతోంది. పోల్స్ ప్రకారం వారు లేబర్, రీఫార్మ్ యూకే మరియు లిబరల్ డెమోక్రాట్ల కంటే వెనుకడి ఉన్నారు. బాడెనోచ్ మార్పుకు సమయం పడుతుంది అంటున్నారు. కానీ ఆమె పార్టీలోని కొందరు ఆమె తదుపరి ఎన్నికలకు నాయకత్వం వహిస్తుందని నమ్మడం లేదు. గ్రెగ్, ఈ మార్పులు సరిపోతాయా? కాలమే నిర్ణయిస్తుంది.